నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, గత మూడు రోజులుగా మనం విజయసాయి రెడ్డి గారి వివాదం చూస్తూనే ఉన్నాం. ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి. ముందుగా ఆయన మదన్ మోహన్ అనే వ్యక్తి అలిగేషన్ చేశాడు, బిడ్డ తండ్రి ఎవరో తేల్చాలి, నేను అమెరికాలో ఉన్నప్పుడు కన్సీవ్ అయిందని చెప్పి సమాచారం ఉంది, తేల్చాలని చెప్పి ఆయన మాట్లాడారు. తర్వాత శాంతి ఆమె కూడా మాట్లాడింది. తర్వాత విజయసాయి రెడ్డి కూడా ప్రెస్ మీట్ మాట్లాడిన విషయం మనం చూసాం. ఈ టోటల్ ఎపిసోడ్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? దీనికి ఎండ్ కార్డు ఎట్లా చేయాల్సిన అవసరం కనిపిస్తుంది, ఏమంటారు మీరు?
ఇది తప్పనిసరిగా మనం చూడాలంటేనండి, పుతిన్ గారు తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అది ట్రంప్ గారు వచ్చిన తర్వాత పుతిన్ గారికి ఇద్దరు క్లోజ్గా ఉన్నారు, అడ్వాంటేజ్ అవుతుందని చెప్పి దీనివల్ల ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోవచ్చు లేదా ప్రెసిపిటేట్ అవ్వచ్చు. ఆ ఇంపాక్ట్ మన దేశం మీద పడే అవకాశం ఉంది. ఆ ముగ్గురు మధ్యన అక్కడ జెలెన్స్కీ ఈ విషయంలో ఒకటి, లేదంటే వాళ్ళు మోడీ గారు ఆంధ్రప్రదేశ్ విషయంలో తీసుకున్న చర్యల మీద యాక్చువల్గా గుజరాత్కి ఇచ్చే అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్, గుజరాత్లో ఆదానీ గారు, ఈయన ఆంధ్రప్రదేశ్, ఇవాళ ఈ వీటి మీద ఇచ్చే సమస్య మీద ఈ ముగ్గురు మధ్యన ఈ ట్రయాంగిల్ గొడవ ఏంటని అడుగుతాను అనుకున్నానండి వలి గారు.
కాదండి, మీరు నే ఇంటర్నేషనల్ నేషనల్ మొత్తం
స్థానికంగా కూడా ఉన్నాయి. అలాగే మిగతాది ఏమైంది, అదే అలాగే అసలు వీళ్ళు ముగ్గురు మూడు మాటలు మాట్లాడుతున్నారు ఇసుక మీద, పోలవరం మీద. ఈ ట్రయాంగిల్ ఏం జరుగుతుంది అని, ఎందుకంటే బీజేపీ ఒకటి మాట్లాడుతుంది, తెలుగుదేశం ఒకటి మాట్లాడుతుంది, ఆయనేమో ఒక ఆయన
అంటే రాష్ట్రం సమస్యలు, దేశం సమస్యలు ఇవన్నీ వదిలేసి విజయసాయి రెడ్డి గారు ఈ ట్రయాంగిల్ మనకి
సరిగ్గా క్యాచ్ చేశారు మీరు. విజయసాయి రెడ్డి గారి కొడుక డిఎన్ ఏంటండి ఇది అంటే మీరు, కానీ వార్తలు వచ్చి మీరు you are being journalist, you cannot, మీరు విస్మరించలేరు, ఒప్పుకున్నాను. కానీ దానికి ఒక వార్త వేశారు, ప్రాధాన్యత అంతవరకు నేను వార్త వేయకూడదని ఎందుకంటాను, ఒక ఆయన రాజకీయ నాయకులు, పబ్లిక్లోకి వచ్చిన వ్యక్తి, రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, ఆయన పోటీ చేస్తున్నారు. మళ్ళీ అంటారు మేమైతే రాజకీయ పార్టీలో లేము ఏ రోజు కూడా. ఆ వార్త వచ్చింది కాబట్టి మీరు అడగటం భయంగా ఉంది. కానీ పొద్దున్న శాతం వరకు డింగర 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 అంటే మ్యూజిక్లు వేసుకుంటా కొట్టుకుంటా మేజర్ మీడియాలో అదే ఇష్యూలు, వాళ్ళ జీవిత చరిత్రలో ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పండారు, ఏందండి ఇది అని నేను అడుగుతున్నానండి. అది ఇష్యూస్ అంటే వార్తగా వేయొద్దు, అలా వార్తగా వేయాలండి.
అంటే దాన్ని ఒక పూర్తిగా ఒక పర్సనల్ ఇష్యూగా చూడాల్సిన అవసరం ఉందంటారు.
నేను అంటే ఒక్కటి బాధ కలుగుతుంది నాకు, అంటే ఏంటంటే విజయసాయి రెడ్డి గారు అరవై అరవై ఎనిమిది ఏళ్ళ వయసు, అంటే వయసులో చేరని మన ఆయన ఎవరండి, ఎన్డీ తివారీ గారికి ఎనభై మూడేళ్ళ వయసులో వేరే సంగతి. కానీ ఆరోపణ వేస్తే అసభ్యంగా నీచంగా ట్రోలింగ్ చేస్తున్నారు చూసారా, ఆ విధానం తప్పు. వ్యక్తిగత విషయాల్లో వాళ్ళు వాళ్ళు ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ మీరు ఏదో పెట్టారు కదా, దాంట్లో వాళ్ళు వాళ్ళు పడతారా, న్యాయస్థానాలు తెరుస్తాయా, నీకు తెస్తాయా? కానీ ఒక పదవిలో ఉన్న వ్యక్తి తన వ్యక్తిత్వం పది మందికి ఆదర్శప్రాయంగా ఉండేట్టు చూసుకోవాల్సిన అవసరం ఉంది. బట్ నేను అంటున్నాను, ఆయన ఆరోపణలు గురించారు, మీరు అన్నట్టు మదన్ మోహన్ గారు ఎవరో, మిగతా వాళ్ళు ఎవరో అని జరుగుతూ ఉంది. కానీ నేను చెప్పాను కదండి, దాన్ని అధమ స్థాయికి తీసుకెళ్ళిపోవటం, ట్రోలింగ్ చేయటం తప్పు. కానీ అదే సమయంలో సైమల్టేనియస్గా ఆయన విలేకరులను పట్టుకుని యారా ఒరే అంటాం, ఆయన ఆవేదన రావటం సహజం అవ్వచ్చు, కానీ రెస్ట్రైన్ అవ్వటం ఆయనకు అవసరం.
కానీ ఒక వర్గం చాలా తీవ్రంగా బురద జల్లే కార్యక్రమం పనిగా పెట్టుకుని మరి చేస్తుంది. ఆ కోపం ఆయనకు
నేను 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 కాదంటలేదు. ఆ ఉదయ్ గారు ఎవరో నాకు తెలియదు, ఆ జార్జి గారు ఎవరో తెలియదు, ఆ శ్రీనివాస్ గారు వీడియో చూసింది మీరు చూసింది చూశాను నేను, అంతే తప్ప మళ్ళీ కులానికి రుద్దటం అవసరం అండి? అబ్సల్యూట్లీ అన్వారంటెడ్ ఆయన. కానీ ఒకటి చెప్తా అంటే నేను అందుకని మొదటే ఖండించాను ఆయన ఆయన మీద జరిగిన దాన్ని, అసభ్యపరమైన ప్రచారాలని అనిశ్చితంగా అసభ్యంగా చేయడం. కానీ కానీ అదే సమయంలో కొంతమంది బయలుదేరి విలువలు పడిపోతాయని అంటున్నారు. నేను అడుగుతాను, ఎన్టీ రామారావు గారు అమ్మాయి మీద ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా దిక్కుమాలిన పోస్టర్లు పోస్టులు పెట్టి బహిరంగ యథేచ్ఛగా తిరుగుతున్నప్పుడు విలువలు పడిపోలేదు. అప్పుడు అప్పుడు గొంతెందుకు పెరగలేదు కొంతమందికి? ఆఖరికి స్వయన రాష్ట్ర అసెంబ్లీలో పార్లమెంటుకు ఆ పార్లమెంట్ దేశానికి ఆలయం, మన రాష్ట్రానికి ఆలయం, మన శాసనసభలు, అసెంబ్లీలో కూడా ఆవిడ మీద అంత దారుణంగా పరోక్షంగా చేయరని జనాలకు తెలిసి తెలియని పిచ్చేవాళ్ళు కాదు చేస్తుంటే, ఆ తర్వాత వాళ్ళ భర్త, ఆవిడ ఎవరండి? ఆవిడ ఒక ముఖ్యమంత్రి భార్య, ఒక ముఖ్యమంత్రి కుమార్తె, ఒక మంత్రిగా రాజకీయ నాయకుడు తల్లి. ఆవిడ వచ్చి రాజకీయాలు డిఫెండ్ చేసుకోలేని సందర్భంలో భర్త ఆ గుర్తుకొచ్చి విలపిస్తే దాన్ని కూడా ట్రోల్ చేసినప్పుడు దాన్ని దాని బాధ అనిపించలేదా? కళ్యాణ్ గారి మీద సరే ఆయన కుదరలేదు, లేదా ఆయన వివాహంలో నుండి బిడ్డలను కట్టారు, దాని పర్సనల్ వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళు ఆరోపణ చేశారు, ఉన్న ఇద్దరు ముగ్గురు ఎవరన్నా బయట మాట్లాడారు. అది వార్త రాయటం నేను అన్నాను, because being celebrity అయినా వార్త రాయటం గురించి నేను తప్పు అన్నానండి, దానిలో ఇలా తప్పు జరిగింది దాన్ని ఆయన్ని పదే పదే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ట్రోల్ చేయటం అనేది అబ్సల్యూట్లీ అన్వారంటెడ్ కదండి. నేను అన్నది మీకు మీకు అర్థమైంది కదండి. అది అప్పుడు విలువలు గుర్తు రాలేదా? నేను దీన్ని దీన్ని వార్తగా వార్తగా మీరు ఇవ్వటం మీకు తప్పు లేదు, కానీ అసభ్యంగా ట్రోల్ చేయటం, ఒక మహిళ నా జీవితం ఆవిడ అడుగుతూ ఉంది, మిగతా వాళ్ళు చేస్తున్నారు, దాన్ని ఆలోచించమని మీడియా పెద్దలకి రాజకీయ నాయకులు విజ్ఞప్తి చేసిందంటే ఇది మేజర్ ఇష్యూగా చేయం, ఇది కాదు ఆ రోజు కూడా మిగతా వాళ్ళ మీద ఇప్పుడు ఇదన్నీ పక్కన పెట్టండి.
ఓకే.
ఇందులో రాజకీయ పార్టీల వారసత్వ కుల గజ్జి ఉన్న విరామాలు స్వతంత్ర వ్యక్తుల మీద చాలా అసభ్యంగా ట్రోల్ చేశారు,
ఓకే.
బూతులు తిడతా ట్రోల్ చేశారు. అది మరి అప్పుడు విలువలు గుర్తుకు రాలేదా? ఏ పార్టీ అయినా కానివ్వండి, అది వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎవరైనా కానివ్వండి, అప్పుడు విలువలు గుర్తుకు రాలేదా? ఇది ఆలోచించుకోండి.
ఓకే.
వ్యవస్థను బతకనండి. లేక నేను చెప్తున్నాను, మీరు బతకనిస్తారు, వాళ్ళకి చెప్తున్నాను, వ్యవస్థలను బతకనివ్వండి, విలువలను కాపాడండి, అవి మిమ్మల్ని కాపాడతాయి. ఎవరికన్నా ఒకటే మాట,
అంటే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇది ఇలాంటి ప్రచారం రావటాన్ని ఎట్లా చూడాలంటే, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మొన్నటి వరకు ఆయన అలిగేషన్ చేసిన వ్యక్తి జనవరిలో వచ్చాడంట అమెరికా నుంచి. అప్పుడు ఏం మాట్లాడకుండా ఇప్పుడు ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి ఈ సమయంలో విజయసాయి రెడ్డి గారి పేరు ప్రస్తావన తీసుకొచ్చి ఈ విధంగా చేయటం అంటే ఏమన్నా ఒక కుట్ర కనిపిస్తుందా?
ఏమంటే నేను కుట్రని కాదు, ఎవరు these these call politics. పాలిటిక్స్లు అంటే రాజకీయాలు అనేది పాలిటిక్స్ ఇవాళ అధమ స్థాయి దిగజారిపోయాయి. వ్యక్తిగతంతో సహా ప్రతి దేన్ని వదలట్లేదండి ఇవాళ వ్యక్తిగతాలు. అందుకని రాజకీయ అది వచ్చినప్పుడు దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి ఇతర పక్షాలు చూస్తున్నాయి. చూశారు కదా, రాజకీయంగా వాడుకోవడానికి ఒక ఆరోపణ ఒకరి మీద వస్తే, ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇష్యూ ఉంది, దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి చూశారు. అలాగే మిగతా పార్టీలు మిగతా వాళ్ళని కూడా వాడుకోవడానికి చూస్తున్నారు కదా. తెలుగుదేశం మీద పార్టీ వాళ్ళ మీద అనేకమైన ఆరోపణలు చేయలేదా?
ఓకే.
అనిత గారి మీద తప్పుగా మాట్లాడలేదా? ఎంత తప్పుగా మాట్లాడారండి ఒక మహిళ మీద? అంటే ఇప్పుడు ఆవిడ హోంమంత్రిని గారు ఉండొచ్చు, కానీ బిఫోర్ that నేను చెప్తున్నానండి, ఒక మాజీ ఎమ్మెల్యే మీద అలాగా అంటే ఇంత ఇంత చీప్గా అది అది నేను అంటున్నాను.
అవును, రాజకీయాల్లో సర్వసాధారణం అయిపోయింది క్యారెక్టర్ అసాసినేట్.
ఇవాళ ఆయన మీద వచ్చింది కూడా ఇవాళ దీనికి అసలు రాష్ట్ర సమస్యలు పక్క పోతున్నాయి. మీరు చెప్తున్న రెండు మూడులో నుంచి టింగర డింగర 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 న్యూస్లు వేసుకుంటాం, అక్కడి నుంచి ఇంటర్వ్యూలు, వీళ్ళ పెద్ద దేశ నాయకుల కింద వాళ్ళందరూ రావటం. నేను అంటున్నాను అదే ఇష్యూస్, నేను వార్త వేయండి తప్పు, నేను మీ ఇష్టం, కానీ అసలు ఇప్పుడు ఇంకో ఇష్యూస్ లేనట్టు అవతల మూడు కోట్ల ఇరవై లక్షల ఉద్యోగాన్ని చొప్పున పదివేల ఉద్యోగాలు ఇస్తే ముప్పై రెండు వేల కోట్లు అమెరికా కంపెనీకి మోడీ గారు ఇచ్చేస్తాను మొర్రు అని ఇండస్ట్రీ శాఖ మంత్రి మొత్తుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రావాల్సిన పరిశ్రమలు ఉన్నాయా బాబు, మేము దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు. వాళ్ళు మాకు రిఫైనరీ వద్దురా బాబు అని చెప్పి ఒకళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు.
ఓకే,
ఆ ఉద్యమాలు చేస్తున్న ఆ రిఫైనరీలో వస్తే ఇక్కడ అరవై వేల కోట్లు పెట్టుబడి, లక్షన్నర ఉద్యోగాలని ఎవరో ప్రచారం చేస్తున్నారు. వచ్చేది వెయ్యి ఉద్యోగాలు కదా, ఐదు వందలు మనకి ఎన్ని వస్తాయా బాబు? ఐదు వేల ఎకరాలు మంచి పుట పిఠాపురం స్థలము, మా కృష్ణా జిల్లా స్థలం, మా పశ్చిమ గోదావరి జిల్లా స్థలము, లేదా ఇంకోటో బ్యారన్ ల్యాండ్లో పెట్టి వేరే సంగతి అండి. అక్కడికి వచ్చి ఈ ల్యాండ్లోనే మేము పెడతామంటాం వాళ్ళు. వాళ్ళకి ఐదు వేల ఎకరాలు కావాలంట, రిఫైనరీకి ఐదు వేల ఎకరాలు కావాలా? నేను అన్ని నేను అడిగి అది వద్దనే రా కాదండి. నేను అదే గూగుల్ దగ్గరికి వెళ్ళి, పిచ్చయ్య గారి దగ్గరికి వెళ్ళి, ఈ మాదాని గారి బ్యాచ్ ఉంది కదండి, గవర్నీయులు మోడీ షా గారు వెళ్ళి ఎనభై ఐదు వేల కోట్లు కంపెనీ అక్కడ పెట్టి వేల సంఖ్యలో ఉద్యోగాలు తెచ్చుకునే, మొత్తం లక్షల సంఖ్యలో ఉద్యోగాలు కొన్ని వందల కంపెనీలు అక్కడ ల్యాండ్ చేస్తా ఉన్నారు. ఉపాధి కల్పించేది మిగతాది రావాలి, పన్నులు కట్టేది రాష్ట్రానికి.
దీని మీద దీని మీద జరగాలి చర్చ అంటారు.
చర్చ దాని మీద మనకు అన్యాయం జరుగుతుంది మరో దాని మీద ఇన్సెంటివ్స్ రావాలంటే జీరో పర్సెంట్ ట్యాక్స్ అండి. ఈ దేశంలో దిగుమతి అయ్యే సిల్వర్ మొత్తం కేవలం గత ఎనిమిది నెలల నుంచి ఆ గిఫ్ట్ సిటీ గుజరాత్ సిటీలో నుంచి వస్తుందంట.
ఓకే,
ఈ దేశం మొత్తం మీద ప్రపంచం ఎక్కడా లేని విధంగా చట్టాలు సవరించి జీరో పర్సెంట్ ట్యాక్స్ కొన్ని అంశాల్లో గుజరాత్లోని గిఫ్ట్ సిటీకి ఇచ్చారు. దొలర్ సిటీని లేపుతున్నారు. మన రాష్ట్రం అంటే మన భావితరం ఇదేని వల్ల ఏమన్నా ఉద్యోగాలు వస్తాయండి? ఈ దిక్కుమాల సంత కొంతమంది బయలుదేరి పనికిమాల ఎదవలు అసెంబ్లీలో కూర్చుని ఒక మాజీ ముఖ్యమంత్రి గారి భార్యని అంటే వీళ్ళకి రాష్ట్రంలో ఉద్యోగాలు ఎలా వస్తాయి? సిగ్గులుందా వాళ్ళకి?
చెప్తున్నాను. కొంతమందికి పరోక్ష నేను హుమేరట్ మేబీ తప్పు, ఇవాళ ఏ రోజున ఒప్పుకోవాలి.
అసలు ఏంటి దీని గురించి ఇది ప్రశ్నించాల్సింది పోయి.
అది కాదు, నా సమస్యలు ఏమైనా దాని మీద ఒక ఇష్యూ నడుస్తూ ఉంది, లేదా ఇంకో దాని మీద ఇష్యూ నడుస్తూ ఉంది. అందుకని సరే వాళ్ళ వ్యక్తిగతాలు అవతలాళ్ళు కంప్లైంట్ చేసి చేయనంత వరకు ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్పింది కొన్ని విషయాలు, దాని గురించి నేను కానీ మేజర్ సమస్య మీద దృష్టి పెట్టమని కోరుతున్నా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలాంటి ఉద్యమం చేసాం, పంతొమ్మిది తర్వాత అంతకన్నా గట్టి ఉద్యమం చేస్తే మీ మీడియా చూపించలేదు, దానికి కారణం ఏం కాదు. పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే అంతకన్నా భయంకర ఉద్యమం, ఉధృతంగా ఉద్యమం చేశాం రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై కోవిడ్ మధ్యలో ఉన్నా సరే కూడా చూపించలేదు.
ఓకే,
అందుకని దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా విలువలు ఇలా
మంచిని చూపించండి, ప్రజల సమస్యలు చూపించండి, రాష్ట్ర.
ఇది విషయం ప్రస్తావించండి. దీని మీద చర్చలు పెట్టి రాష్ట్రానికి అన్యాయం ఏంటి? అన్యాయం అయిపోయింది, అమ్మాయికి అన్యాయం అయితే కోర్టులు చూస్తాయి కాదండి.
ఓకే, చూద్దాం సార్. విజయసాయి గారి
మా మదన్ మోహన్ రావు గారికో లేకపోతే ఇంకొకరు ఎవరో పేరు చెప్పారు మీరు, Subhash చంద్ర గారికో లేకపోతే వారికో అన్యాయం జరిగితే లేకపోతే విసిట్ కోర్టులు న్యాయస్థానం చూస్తాయి, వార్త ఇవ్వండి.
Subhash.
అదే ఆంధ్రప్రదేశ్ జీవితం. అదొక దీనివల్ల ఓ లక్ష ఉద్యోగాలు వస్తాయి పోతాయని కాదు కదండి.
Okay, thank you very much sir.
నమస్కారం.